వినండి.
గారు. ఎంతమంది అండి మా పిల్లలు మీకు?
ఇద్దరు.
ఇద్దరు. ఏం చదువుతున్నారు?
డిప్లొమా పెద్ద పాప చేసింది, ఇప్పుడు ఇంటర్కి వెళ్తుంది చిన్న పాప.
పాప ఇంటర్కి వెళ్తుంది. సరే, తల్లికి వందనం డబ్బులు వేశారు కదా, ఏమైనా పడ్డాయా మీకు?
వేసారంట 13,000.
13,000 పడ్డాయి. ఒక అమ్మాయి పడ్డాయి. డిప్లొమా అంటే అది ఫీజు రింబర్స్మెంట్ కిందకు వచ్చింది.
పడ్డి అవే.
సరే, ఇప్పుడు ఇంతకుముందు 15,000 చొప్పున అని చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు 13,000 వేశారు కదా, దానికి ఏమైనా అనిపిస్తుందా మీకు?
ఏమంటే స్కూల్కి 2,000 అంటున్నారు కదా, మరి మన పిల్లలే కదా వెళ్ళేది, వాళ్ళకి
2,000 ఇవ్వడంలో ఏం నష్టం లేదంటారు.
ఏముంది, వాళ్ళు ఇచ్చిన డబ్బులే
వాళ్ళు ఇచ్చిన డబ్బులే కాబట్టి 2,000 వాళ్ళు తీసేసుకున్నా సరిపోయిద్ది అంటారు.
అంతే కదా.
సరే, ఇప్పుడు జగన్ టైంలో ఎంత వేశారు అప్పుడు?
ఫస్ట్ లో 15,000 వేసారు, వాళ్ళు మళ్ళీ స్కూల్ కని తీసుకున్నారు, మళ్ళీ తర్వాత 13,000 వేసారు.
తీసుకున్నారు. జగన్ అప్పుడు ఒక బాబుకు లేకపోతే ఒక అమ్మాయికే కదా పడే డబ్బులు, ఇప్పుడు ఎలా పడుతున్నాయి?
ఒక అమ్మాయికే పడి. ఇప్పుడు ఇద్దరేసి అమ్మాయిలు ఎందరెంత అందరికి వేస్తున్నారు.
పడినట్టు చూసారా మీ ఇళ్ళ కాడ ఎవరికైనా?
చూసు 26,000 పడ్డాయి ఇద్దరేసి ఉన్నోళ్ళు.
పడ్డాయి. వాళ్ళు ఎలా అనుకుంటున్నారు? ఇంతకుముందు ఒకరికి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇద్దరికి ముగ్గురికి ఎంతమంది కావాలంటే అంతమందికి ఇస్తున్నారు కదా.
బాగానే వేసారు అనుకుంటున్నారు,
మొత్తం ఈయన బాగానే చేస్తున్నాడు మరి చంద్రబాబు.
చేస్తున్నారు బాగానే.
జగన్ బాగా చేశాడా, ఈయన బాగా చేశాడా?
ఎవరు చేశారండి?
మీకేమనిపిస్తుంది?
ఈయన వచ్చినాక మాకు పనులు బాగుండే, ఇసుకలు కూడా బాగా నడుస్తున్నాయి, పనులు బాగా అవుతున్నాయి.
అప్పుడైతే పనులు లేవా?
అప్పుడు సరిగ్గా పనులు లేవు కదా, చాలా ఇబ్బంది పడ్డారు కూలోళ్ళు,
అందుకని ఇప్పుడు ఈ ప్రభుత్వమే నచ్చింది అంటారు.
అంతేగా మరి.
ఫ్రీ బండ్లు వచ్చినాయా మీకు? గ్యాస్ బండ్లు ఎన్ని, 3 వచ్చినాయా లేకపోతే ఒకటేనా?
వచ్చినాయి, ఒక్కొక్కటే వచ్చింది.
ఎంత పడ్డాయి?
800 ఎంత పడ్డాయి అంట.
సరే, ఫ్రీ బస్ పెడతారంట ఆగస్ట్ నుంచి, కావాలా మరి ఫ్రీ బస్సు?
పెట్టాలి కదా మరి.
ఫ్రీ బస్ కావాలంటారు. ఎందుకు ఫ్రీ బస్సు? ఎందుకు ఫ్రీ బస్సు?
ఫ్రీ బస్ ఎక్కడికైనా క్యాంపులు వెళ్ళేటప్పుడు
కూరగాయల కోసం విజయవాడ పోవడానికే?
అంతేగా మరి.
అందుకోసమేనా? సరే అమ్మా.
మాది జిల్లా కాదండి, శ్రీకాకుళం జిల్లా.
ఓకే, మొత్తం ఈయనే బాగా చేస్తున్నాడు అంటావు.
మా కూలీల వరకు అయితే ఇది బాగుందండి, ఇసుకలు గట్రా ఆగట్లేదు. ఇలా పనులు చేసుకుంటే మాకు చాలా 13,000 15,000 అయితే మాకు అయిపోయిద్ది కాలం గడదిగా. మేము రోజుకి 700 800 తెచ్చుకుంటున్నాం. ఇలా పనులు నడితే మాకు కూలి అయిద్దిగా,
ఆ పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా మా పనులు ఉంటే చాలు అంటారు.
అంతే కదా.
తల్లికి వందనం డబ్బులు పడ్డాయా మీకు అంటున్నా?
ఇంకా తెలియదు, మేము చెక్ చేయించలేదండి.
చెక్ చేయలేదు. ఎంతమంది పిల్లలు?
బాబు పాపన,
ఒక బాబు ఒక పాప. ఇద్దరు చదువుకుంటున్నారా?
బాబు చదవలేదు, పాప చదవలేదు.
పాప చదువుకుంటుంది. ఏం చదువుకుంటుంది?
10th class ఇప్పుడు.
10th class. ఇప్పుడు 13,000 వేసి పడుతున్నాయి అంట, ఒక్కొక్కరు 13,000 పడుతున్నాయి అంట. మీ ఇళ్ళ కడవలు ఎవరికైనా పడ్డాయా మరి?
తెలియదండి, మేము ఇక్కడికి వచ్చేసాం కదా పనికి, తెలియదు ఇంకా.
ఓకే, మరి ఇలా డబ్బులు వేయడం ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిది అనిపిస్తుందండి.
ఇంతకుముందు జగన్ కూడా వేశారు కదా, అప్పుడు ఎంతమందికి వేశారు?
చేశారండి అప్పుడు ఒకరికి చేశారు.
ఒకరికి. ఇప్పుడు ఎంతమంది ఉంటే ఎంతమందికి వేస్తున్నారంట.
మరి అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఎప్పుడు బాగుంది, ఎప్పుడు బాగుందండి. అప్పుడు బాగానే ఉంది, అప్పుడు బాగుండదండి. అప్పుడు డబ్బులు అత్తమని పడేవి ఏ డబ్బులు. ఇప్పుడు అంతే, ఇప్పుడు కొద్దిగా లేట్గా వేస్తారు ఇప్పుడు అంతే.
కొసరి కొసరి వేస్తున్నారు ఇప్పుడు.
అంతేనండి.
నమస్తే అమ్మా, ఏం పేరు, ఏ ఊరండి?
వెంకటలక్ష్మి, రాజమండ్రి. రాజమండ్రి.
సరే, కూటమి ప్రభుత్వం ఇది సూపర్ 6 అమల్లో భాగంగా ఇది తల్లి కొందరు అనే డబ్బులు వేశారు కదా, పడ్డాయా అండి మీకు?
పడ్డాయమ్మా.
ఎంత పడ్డాయి మీకు?
20,000 ఇద్దరు పిల్లలకి. ఇద్దరు పిల్లలకి 26,000 పడ్డాయి.
26,000 పడ్డాయి. 26,000 ఇద్దరు పిల్లల కంటే 15,000 15,000 చెప్పని చెప్పారు కదా, 13,000 వేశారు. మరి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
2,000 తీసుకుంటారంటమ్మా, ఉన్న మిగతా డబ్బులు మనకే ఉంటాయి అనుకో.
ఇదే మొదటిసారా మీకు పడ్డం ఈ తల్లికి వందనం?
ఇంతకు ముందు జగన్ వేసాడు, ఒక్కో పిల్లకి వేసాడు. ఇద్దరు ఆడపిల్లలను ఒక మగ పిల్లడు.
జగన్ హయాంలో ఎన్నిసార్లు పడ్డాయమ్మా మీకు డబ్బులు?
జగన్ ఉన్నప్పుడు 4 సంవత్సరాలు ఉన్నాడు, 4 సంవత్సరాలు పడ్డాయి.
పిల్లలు పెద్దోళ్ళు అయితే స్కూల్కి వెళ్ళే పిల్లలు.
ఓ పిల్ల ఇంటర్ చదువుతుంది, డిగ్రీ. ఒక అమ్మాయి 9, అబ్బాయి 5.
ఇప్పుడు జగన్ టైంలో ఒక పిల్లోడికి మాత్రమే వేసేవాళ్ళు కదా డబ్బులు, ఇప్పుడు ఎంతమంది ఉంటే ఎంతమందికి వేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇద్దరు పిల్లలకి వేసాడు, ఇద్దరు పిల్లలకి వేసాడు. ఇంకో పిల్ల డిగ్రీ చదువుతుంది, వేయలేదు. ఎలాగుంటుందంటే అంత బాగానే చేస్తున్నారు.
అంటే ఇది చాలా లేట్ అయింది కదా, సంవత్సరం అయింది, ఇబ్బంది ఏమనుకోలేదా?
కొంతమంది ఇబ్బంది పడ్డారు, ఎందువల్ల అంటే జగన్ వేసేవాడు ఇతను వేయలేదు అనేసి కొంతమంది బాధపడ్డారు.
ఇప్పుడు ఏమంటున్నారు మరి వాళ్ళు, డబ్బులు పడ్డాయిగా,
బాగానే ఉన్నదా ఎంతనా బాగానే చేస్తున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే పేదోళ్ళకి ఎందుకు అలాగే చూస్తాము, వాళ్ళు పెంచుకోలేరేటి అన్నట్టు మాట్లాడుతున్నారు. పేదోళ్ళు కదా, రూపాయి ఎట్టినా ఎట్టినట్టే ఉంటది మాకు, అందుకని మాకు అదే బాగానే ఉంది.
పిల్లలు చదివించుకోవడానికి మొత్తం ఉపయోగపడతాయి అంటారు.
తల్లి తండ్రి అయినా ఇవ్వడం రూపాయి డబ్బులు, కానీ వాళ్ళు ఇస్తున్నారంటే మాకు సంతోషంగానే ఉంది.
చంద్రబాబు నాయుడు గారు ఇలా అందరు ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది పిల్లలకి వేశారు కదా, అందరు ఏమనుకుంటున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నెరవేర్చారని చెప్పి అనుకుంటున్నారా?
నెరవేర్చాడు బాగుందని అనుకుంటున్నాం మరి.
అంటే 15,000 చెప్పి 13,000 ఇచ్చారు కదా,
అవును, మరి 15,000 అన్నాడు, మరి 13,000 వేసాడు. మరి
2,000 స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి అంటున్నారు. ఇంతకుముందు కూడా కటింగ్ ఉంది కదా,
కటింగ్ 2,000 తీసుకున్నారు.
1000 తీసుకున్నారు.
తెచ్చేసిన తర్వాత వెంటనే ఇచ్చేసిన వాళ్ళు ఇచ్చినారు, ఇవ్వలేని వాళ్ళు ఇవ్వలేదు మేడం గారికి. అదే మేడం గారు అన్నారు, అమ్మా మీరు ఇచ్చినారు కానీ కొంతమంది ఇవ్వలేదు అని అన్నారు.
ఓకే, మొత్తంగా ఈయనైతే పరిపాలన ఎలా చేస్తున్నావు చంద్రబాబు నాయుడు?
బాగానే చేసినట్టుంది. మరి ఇంకా కొన్ని కొన్ని మాటలు జరగవలసిన మాటలు ఉన్నాయి కానీ చేయలేదని కొంతమంది అనుకుంటున్నారు.
ఏ మాటలు?
ఏంటంటే పిల్లలకి 15 సంవత్సరాలు అయిన వాళ్ళకి డబ్బులు ఇస్తానని అన్నాడు,
18 సంవత్సరాల పిల్లలకి, ఆడపిల్లలు
ఆడపిల్లలకి. అవి కూడా వేయలేదు, బస్సులు పెడతానన్నారు, బస్సులు కూడా పెట్టలేదు
బస్సులు ఆగస్టు 15 నుంచి పెడతానంటున్నారు.
అని అనుకుంటున్నారు.
బస్సులు పెట్టాలా మరి మీకు?
పెడితే మంచిదే సారా, మరి పడితే మంచిదే.
పెడితే మంచిదే అంటారు.
అంతే.
పెట్టాలని కోరుకుంటున్నారు అయితే.
ఉన్న వాళ్ళకంటే పెద్ద లెక్కలేదండి, మానాటి పేదోళ్ళకంటే చాలా వరకు మంచిది. అది అవును, మాకు అదే కోరిక, మరి ఇంకేం లేదు.
ఛార్జీలు కలిసి వస్తాయి.
అందుకంటే అన్న మాట నిలబెట్టుకుంటే మంచితనం. అన్న మాట నిలబెట్టుకున్నాడని జగన్ ఎలా నిలబెట్టుకుంటో అలా నిలబెట్టుకోవాలి ఎవరైనా అంతే.
జగన్ నిలబెట్టుకున్నా ఎందుకు ఓడిపోయినట్టు మరి?
ఓడిపోయాడంటే ఓట్లు వేసారు, వేసిన ఓట్లు మరి ఏం తేడా వచ్చిందో మనకు తెలదాం. ఓట్లు మాత్రం ఎవరు తగ్గలేదు, ఓట్లు మాత్రం బాగానే వేసారు.
సరే అమ్మా, ఇప్పుడు జగన్ ప్రభుత్వం చూసావు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చూసావు, ఏ ప్రభుత్వం బాగా నచ్చింది నీకు?
నచ్చింది ఏముంది, ఇంకా మనకు చేసింది ఏమి అమలుపరచలేదు. కాకపోతే ఇగో అమ్మవాడే నిన్న మొన్న వేసాడంట, అది ఒకటే మనకు ఉపకారం పంపడుతుంది కానీ ఏం ఉపకారం పంపలేదు. మరి ఏయో ఫ్రీ సరుకులు ఇస్తానన్నారంట, ఏయో అన్నీ అనుకుంటున్నారు జనాలు. ఏమి చేస్తలేదు ఏటి అన్నాడు కానీ మాటని ఎవరసలేదు అన్నట్టు మాట్లాడు.
ఇంతకు నేను అడిగిన ప్రశ్నకు మాత్రం చెప్పలా, ఎవరిది బాగా నచ్చిందంటే ఏ ప్రభుత్వం బాగా నచ్చిందని?
జగన్ ప్రభుత్వమే బాగుంది. అంటే ఏంటంటే అన్న మాట తలాలో పుట్టి ఇంత ఇంత ఓలు అనం కానీ తలాలు ఇవ్వలేదు, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చాడు. మనకు లేకపోతే లేకపోని కానీ అన్న మాట నిలబెట్టుకొని ఎక్కడో కాడ చూసి ఇచ్చాడు. నేనంటుంది అది. అలాగా అతను చేసినట్టు ఇతను కూడా మరి చెయ్యాలి, మాట నిలబెట్టుకొని. నేనంటే బోలు మంది ఉన్నాం అమ్మమ్మ, నేకే కదా కూలి పనికి వచ్చింది, పొట్ట జరగ అది.
పనులు ఉంటున్నాయమ్మా ఇక్కడ?
పనులు ఉండలేదమ్మా, ఒక రోజు ఉంటే వారం రోజులు ఉండవు పనులు. 7 గంటలకు వచ్చిస్తేనే కానీ పని దొరుకుతలేదు.
రాజధాని ప్రాంతం కదా ఇది, ఎక్కువ పనులు జరుగుతూ ఉంటాయి, పనులు ఏం దొరకట్లేదా మీకు?
దొరుకుతే లేదమ్మా, పనులకి ఇబ్బంది, కష్టపడదామన్నా ఇబ్బంది కిందే ఉంది. నేనంటే బోలు మంది ఉన్నాం అమ్మమ్మ, నేకే కదా కూలి పనికి వచ్చింది, పొట్ట జరగ అది.